అందరికీ నమస్కారం. అంచనాలు మనకు దారి చూపించే దీపాల్లా ఉండాలి కానీ మనల్ని బంధించే సంకెళ్ళు కాకూడదని మన పెద్దలు చెబుతూ ఉంటారు. అలాంటివి కథల ద్వారా జీవితానికి ఒక దిశ నిర్దేశం చేయాలని ఒక సంకల్పంతో Dr Geetha Challa మానసిక నిపుణురాలు రాసిన ప్రేరణ వంద కథల పుస్తకం నుండి ఈరోజు మనం అరవై మూడవ కథను చెప్పుకుందాం. కథ పేరు పని మనిషి పొద్దున్నే రావాలి. ఇంకా మరి కథలోకి వెళ్ళిపోదామా? సంధ్య ఒక ఎంఎన్సి ఆఫీస్లో పనిచేస్తుంది. కానీ తను ఎప్పుడూ ఆఫీస్కి ఆలస్యంగా వచ్చేది, సరిగ్గా పనిచేసేది కాదు, ఎక్కువ లీవ్స్ తీసుకునేది. సంధ్య వాళ్ళ బాస్ ఆమెకి ఎలాగైనా గుణపాఠం చెప్పాలని అనుకున్నాడు. ఒకరోజు ఆమెని క్యాబిన్లోకి పిలిచి, మీ ఇంట్లో పని మనిషి ఉందా అని అడిగాడు. దానికి సంధ్య ఉందని చెప్పింది. ఆమె ఏమేమి పనులు చెయ్యాలని నువ్వు అనుకుంటున్నావు అని అడిగాడు. అప్పుడు సంధ్య పొద్దున్నే రావాలి, ఇల్లు ఊడ్చి తుడవాలి, బట్టలు ఉతకాలి, ఇల్లు శుభ్రంగా ఉంచాలి, ఆదివారం కూడా రావాలి అని అంటుంది. ఆమె జీతం ఎంత అని బాస్ అడుగుతాడు. రెండు వేల రూపాయలు అని చెప్తుంది సంధ్య. రెండు వేల రూపాయలు ఇచ్చే మనిషి దగ్గర నుండి అన్ని పనులు నువ్వు ఆశిస్తే ముప్పై వేల రూపాయలు ఇచ్చే నీ దగ్గర నుండి నేను ఎంత పని ఆశించాలి అని అడుగుతాడు. అప్పుడు సంధ్యకి ఇతరుల నుండి తను ఆశిస్తున్నప్పుడు తన నుండి కూడా ఇతరులు అంతే ఆశిస్తారని అర్థమైంది. కథలో ఆశలు మనకు ప్రేరణ ఇస్తాయి, కానీ ఎక్కువ ఆశలు నిరాశని కూడా కలిగించవచ్చు అని తెలుసుకున్నాం. తనకొక న్యాయం, ఇతరులకొక న్యాయం. మనిషి సంఘజీవి, కలిసి జీవించడం మన సాంప్రదాయం. అయితే మానవ సంబంధాలు చెడిపోవడానికి కారణం అతిగా ఆశించడం, అసలేమీ ఇవ్వకపోవడం. మనము ఏమిస్తున్నాము, ఏమి ఆశిస్తున్నాము అనే దానిలో ఎంతో వ్యత్యాసం ఉంది. అమ్మా నాన్న నుండి అన్నీ కోరుకునే పిల్లలు వారి కర్తవ్యాన్ని మర్చిపోతారు. టీచరు అంటే ఇలా ఉండాలి అని కోరుకునే విద్యార్థులు వారి ధర్మాన్ని విస్మరిస్తారు. స్నేహం కోరుకునే వ్యక్తి స్నేహితుడిగా ఉండలేకపోతున్నాడు. ఇతరుల నుండి కోరుకునే ముందు నేనేమిస్తున్నాను అని ఒక్కసారి ప్రశ్నించుకోండి. Expectation is believing that something is going to happen or believing that something should be a certain way and described simply as a belief that something is going to happen, whether negative or positive. స్నేహితుని నుండి మీరు కోరుకునేది, మీ నుండి స్నేహితులు కోరుకునేది రాయండి. ఇంతటితో ప్రేరణ వంద కథల పుస్తకం నుండి ఈరోజు మన అరవై మూడవ కథ సమాప్తం.